అధిక వర్షాలకు తడిసిన అన్ని రకాల పంటలను ప్రభుత్వం కొనుగోలు చేయాలని, తక్షణమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతు పండించిన అన్ని రకాల పంటలకు మద్దతు ధర కల్పించాలని, తుఫానుకు నష్టపోయిన పంటను అంచనా వేసి పంటకు నష్ట పరిహారం చెల్లించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు భాగంగా ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పటికీ ఇందిరమ్మ కమిటీల పేరుతో రాజకీయం చేస్తున్నారని డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డిప్యూటీ తహసీల్దార్ ఎంపీడీఓకి డిమాండ్లతో కూడిన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అధికారులు సానుకూలంగా స్పందించి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు కలెక్టర్కి రిపోర్ట్ పెడతామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ దుమ్మగూడెం మండల కమిటీ సభ్యులు కొరసరాం, చిట్టి కొజ్జ కన్నయ్య, భద్రయ్య, ముదిరాజు, శంకరు, ఎం శంకరు, పుణేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కానీ అప్పుడు తీయకు. భారత్ మాతా కీ భారత్ మాతా కీ కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. దీపక్ రెడ్డికి నాయకత్వం, దీపక్ రెడ్డి నాయకత్వం, దీపక్ రెడ్డి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ. రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నష్టపోయిన రైతుల్ని, పంట నష్టపోయిన రైతులకి ఇవ్వాలి నష్టపరిహారం. పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం. పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం. పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం. అన్నా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో పేర్లు వచ్చిన వారందరికి ముగ్గు. ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో పేర్లు వచ్చిన వారందరికి ముగ్గు. ముగ్గు పోయకుండా నిర్లక్ష్యం అధిక అర్హత కలిగిన వారందరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అర్హత కలిగిన వారందరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. అర్హత కలిగిన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇళ్ళ జాబితాల్లో ఇల్లు.